Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో టేస్టీగా స్పైసీగా ఉండే ప్రాన్ దమ్ బిర్యానీ ఎలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. కిలో బాస్మతి రైస్కి కిలో ప్రాన్స్ తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే బిర్యానీ టేస్టీగా ఉంటుంది. వాటర్ వేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని రైస్ మునిగేలా వాటర్ వేసుకొని మూత పెట్టి 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. కిలో బాస్మతి రైస్కి కిలో ప్రాన్స్ తీసుకొని ఉప్పు నిమ్మరసం వేసి బాగా వాష్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకోవటం కోసం బౌల్లో వేసుకొని 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. 2 స్పూన్స్ సాల్ట్, హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా ఆకులు వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 30 మినిట్స్ ఉంచాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం స్టవ్ పైన బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. బాస్మతి రైస్ 30 మినిట్స్ నానాక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, జీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. ఓల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా ఆకులు వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని రైస్ని 80% కుక్ చేసుకోవాలి. మరోపక్క బౌల్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఓల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతుండగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న 2 టమాటోలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టుకొని టమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ అయ్యాక మూత తీసి కలుపుకోవాలి. టమాటో సాఫ్ట్గా కుక్ అయ్యాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మ్యారినేట్ చేసుకున్న ఫ్రాన్స్ను వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మరోపక్క బాస్మతి రైస్ని 80% కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఫ్రాన్స్ని ఒకసారి కలుపుకోవాలి. ప్రాన్స్ 80% కుక్ అయ్యాక కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. లేయర్స్గా వేసుకోవడం కోసం హాఫ్ కర్రీని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మిగతా కర్రీని ఈ విధంగా బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ 80% కుక్ అయ్యాక లేయర్స్గా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మరో లేయర్గా రైస్ని వేసుకోవాలి. తీసుకున్న కర్రీ అంతటిని వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మరో లేయర్గా రైస్ను వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. 2 స్పూన్స్ సాఫ్రన్ వాటర్ వేసుకోవాలి. 2 స్పూన్స్ గీ వేసుకోవాలి. గీ వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది.
మూత పెట్టి 15 మినిట్స్ దమ్ చేసుకోవాలి. 15 మినిట్స్ అయ్యాక ప్రాన్ దమ్ బిర్యానీ ఈ విధంగా కుక్ అయి ఉంటుంది. Tasty and spicy prawn dum biryani ready అయింది. టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.